తెలంగాణ విడిపోకముందు తెలుగుదేశం పార్టీలో కీలక నేతలుగా మాజీ మంత్రి శ్రీనివాస్ యాదవ్ గారు కావచ్చు, లేకపోతే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఇద్దరు కూడా కీలక నేతలుగా ఉండేవారు తెలుగుదేశం పార్టీలో. అయితే ఆ తర్వాత రాష్ట్రం విడిపోవడం, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. దాంతో తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అయితే టీఆర్ఎస్ పార్టీలో చేరారు, మంత్రి కూడా అయ్యారు. ఆయన సనత్ నగర్ మొత్తం ఆయన అధీనంలోనే ఉంటుంది. బల్కంపేట, సనత్ నగర్ అవన్నీ కూడా ఆయన అడ్డాగా ఉంటాయి. అంటే ఆయన ఏదైనా సరే ఎవరైనా ఆపదని వస్తే ఆదుకుంటాడని ఒక పేరుంది. ఇటువైపు కొడంగల్, ఇటువైపు అంతా కూడా రేవంత్ రెడ్డికి ఒక మంచి పట్టు ఉంది. ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో మంచి నాయకులుగా ఎదిగారు. అయితే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆయన బీఆర్ఎస్లోకి, ఈయన కాంగ్రెస్లోకి రావడం జరిగింది. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో సీఎం కూడా అయ్యారు. అందుకే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఎంత రేవంత్ రెడ్డిని విమర్శించినా, రాజకీయ ప్రత్యర్థిగా చూసినా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అయితే ఆయన ఒక్క మాట కూడా అనరు, పెద్దగా విమర్శించుకోరు. ఒకవేళ విమర్శించుకున్న పార్టీ పరంగా తప్ప వ్యక్తిగతంగా ఏమి ఉండదు వాళ్ళ మధ్య. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ మిగతా నాయకులకి రేవంత్ రెడ్డికి ఉన్నంత ఫైట్ అయితే ఉండదు. అయితే ఈరోజు ఆయన తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు రేవంత్ రెడ్డి గారిని అయితే కలవడం జరిగింది. ఆయన తమ్ముడు కుమార్తె పెళ్లికి ఆహ్వానించడానికి అయితే రేవంత్ రెడ్డి గారిని కలిశారు. అయితే సీఎం కూడా సానుకూలంగా స్పందించి అవకాశం ఉంటే ఖచ్చితంగా ఈ వివాహానికి అయితే వస్తానని చెప్పడం జరిగింది.